హాయ్ ఫ్రెండ్స్, ఈ గోరు విత్తనాలు అంటారు. ఇవి చూసారు ఎంత అందంగా ఉన్నాయో. రెడ్ కలర్ అంతా చక్కగా పెయింట్ వేసినట్టు ఉంటుంది. చూసారా, రెడ్ కలర్ అంతా పెయింట్ వేసినట్టు ఉంటుంది, పూసలా ఉంటాయి. నేను ఒకరిని అడిగితే తీసుకొచ్చి ఇచ్చారు. ఈ ఆరు ఇది దీని గురించి చిన్న సామెత ఉంది. నేను చాలా అందగత్తెను, నాకు మించిన వారు లేరు అనుకుంటుందంట ఇది, ఈ విత్తనం. అయితే ఇక్కడ బ్లాక్ కలర్లో చిన్న డాట్ ఉంది కదా, ఆ డాట్ ఆ మచ్చ దానికి తెలియదంట. తెలియక అట్లాగా అనుకుంటూ ఉంటుంది అని సామెత ఉంది. చూసారా? లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో చాలామంది తెలియదు ఇవి.